కరీంనగర్ జిల్లా అలుగునూరులోని శ్రీలక్ష్మీ నరసింహ గార్డెన్లోని brs party ఆధ్వర్యంలో తెలంగాణ విద్యార్థి యువజన చైతన్య సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేశపతి శ్రీనివాస్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. తెలంగాణ ఉద్యమంలో పడ్డ కష్టాలను యువతకు వివరించారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీల ఉద్యమంలో పాల్గొనలేదన్నారు. చరిత్రను యువత తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ ఎక్కడ వచ్చేదని గుర్తు చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని వివరించారు. కరీంనగర్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దిన ఘనత కూడా తనదేనన్నారు. కాళేశ్వరం జలాలతో కోటి ఎకరాలకు సాగునీరు అందించిన ఘనత టీఆర్ఎస్ దేనన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పాలనలో సాగునీరు లేక రైతులు తల్లడిల్లుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు bandi sanjay గారు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గమే కాదు, యావత్తు తెలంగాణకి నలుగురు గెలిచిండ్రు. కిషన్ రెడ్డి గారు, bandi sanjay గారు, అరవింద్ గారు, బాబురావు గారు. ప్రతి జిల్లాకి ఒక నవోదయ విద్యాలయాలు ఉండాలని చెప్పి చట్టం చెప్తుంది. తెలంగాణలో మన రాష్ట్రం ఏర్పడినప్పుడు తొమ్మిది జిల్లాలు గ్రామీణ జిల్లాలు, ఒకటి నగరం జిల్లాలు, హైదరాబాద్ మొత్తం పది జిల్లాలు, తొమ్మిది నవోదయ విద్యాలయాలు ఉన్నాయి. మన పూర్వపు కరీంనగర్ జిల్లాకి చెంపల మీద ఉన్నది. కొత్త జిల్లాలు ముప్పై మూడు చేస్తున్నాం. ఇరవై మూడు నవోదయ విద్యాలయాలు రావాలని చెప్పి పార్లమెంట్లో నేను గుర్తు చేసుకొని మాట్లాడాను.
అన్యాయం వివక్ష జరుగుతుంటే యాభై సంవత్సరాలు పోరాడితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై మందిని బలిపెట్టుకున్నాం. ఆ తర్వాత మొన్నటి ఉద్యమాన్ని ద్వేషించినాడు అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఆయన చంద్రబాబు గారి మానస పుత్రుడు. చంద్రబాబు నాయుడు భవిష్యత్తుకు గొడ్డలి పెట్టుగా మారింది తెలంగాణ ఉద్యమం. ఒరిగిపోతున్నారు. ఒక లాఠీ పట్టుకొస్తేనే మనం ఉరుకుతాం కదా. తెలంగాణ ప్రజల త్యాగానికి గుర్తు, త్యాగ పటిమకు గుర్తు.